కేసీఆర్ గారు దేవుడు, కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి.
తన తండ్రికి లేఖ రాసిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కవిత చేరుకోవడంతో ఏం చెప్పబోతోంది, మొదటిసారి ఏం స్పందించబోతుంది లేఖపై అని చెప్పి ఎంతో ఆశలు పెట్టుకున్న వాళ్ళకి ఒక రకంగా చూస్తే పార్టీలో ఎవరైతే తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చింది. మరోపక్క బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కొత్త పార్టీ గురించి ఏమన్నా కవిత మాట్లాడుకుంది అని అనుకున్న వాళ్ళకైతే నిరాశ మిగిల్చిందని చెప్పవచ్చు. అయితే కవిత ముఖ్యంగా ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర చేసిన వ్యాఖ్యల్లో కీలకమైనది, తన తండ్రి దేవుడు లాంటి వ్యక్తి పార్టీలో, అలాంటిది తన తండ్రి చుట్టూ ఉన్న వాళ్ళు అనేక మంది కుట్రలు చేస్తున్నారు, కావాలని పార్టీని తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళు దయ్యాల్లా మారారని చెప్పి కూడా కవిత మాట్లాడుతుంది. నిజంగా కేసీఆర్ని చుట్టిన దయ్యాలు ఎవరు అనేది ఈరోజు ఆసక్తిగా మారింది. ఎందుకంటే కేసీఆర్కి దగ్గరగా ఎవరుంటారు? సహజంగా హరీష్ రావు, కేటీఆర్, వీరితో పాటు సంతోష్, మిగతా నేతలు కొంతమంది ఉండొచ్చు. కానీ మిగతా నేతలందరి మాట కేసీఆర్ వినే పరిస్థితి ఉంటుందా? నిజంగా ఎవరి గురించో మాట్లాడితే వినొచ్చు, అందులోనూ కూతురు గురించి మాట్లాడేటప్పుడు అంతలా కూతురి మాట కూడా నడవకుండా కేసీఆర్ని ప్రభావితం చేస్తున్న ఆ దయ్యాలు ఎవరు? ముందు ఇదే తేల్చండి అంటుంది కవిత. తన తండ్రికి లేఖ రాసింది నేనే, రెండు వారాల క్రితం లేఖ రాశాను. అయితే ఆ లేఖ ఎలా బయటకు వచ్చింది? వ్యక్తిగతంగా తండ్రికి లేఖ రాసినప్పుడు దాన్ని ఎవరు బయట పెట్టారు? అనేక సందర్భాల్లో ఆయనకి అనేక సలహాలు ఇచ్చాను, అనేక సార్లు లేఖలు రాశాను, కానీ ఈ ఒక్క లేఖను ఎందుకు బయట పెట్టారనేది కూడా ప్రశ్నిస్తుంది. ముఖ్యంగా పార్టీలో ఏదైతే జరుగుతుందో ఆ వ్యవహారాన్ని అంతా కూడా ఈరోజు మీడియా ముందు మాట్లాడుతూనే ఎవరైతే తన పైన కుట్ర చేస్తున్నారో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్టయింది కవిత. ముఖ్యంగా కవిత మాట్లాడిన మాటలు ఒకసారి మనం చూస్తే, నాకేం పర్సనల్ అజెండా లేదు, మా నాయకుడు కేసీఆర్, కేసీఆర్ చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయి, నేను రాసిన లేఖ ఎలా బయటకు వచ్చిందో చెప్పాలి. అయితే లేఖ బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీజేపీలు సంబరపడుతున్నాయి, అంత సీన్ లేదు, మీరు పెద్దగా ఊహించుకోవాల్సిన అవసరం లేదు, నేను మా తండ్రితోనే ఉంటాను అంటూ కూడా మాట్లాడింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ప్రధానంగా ఈరోజు ఎవరైతే కేసీఆర్ని ప్రభావితం చేస్తున్నారో వాళ్ళ వల్ల కవిత కొంత అసంతృప్తికి, అసహనానికి లోనైనట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరుంటారు కేసీఆర్ని ప్రభావితం చేసే వాళ్ళు అనేది ఈరోజు కీలకంగా మారింది. అంతలా కవితకు ఆగ్రహాన్ని తెప్పించింది ఎవరు? సహజంగా మనం ముందు అనుకున్నట్టుగా ఒకరిద్దరు ముఖ్య నాయకులు ఎప్పుడు కూడా కేసీఆర్ని వెన్నంటుంటారు. మరి అలాంటిది కేటీఆర్ కవితకు వ్యతిరేకంగా ఏమన్నా కేసీఆర్ ముందు మాట్లాడుతున్నారా? అలాంటి అవకాశం ఉంటే అది ఎంతవరకు ఉంటుంది? ఒకవేళ హరీష్ రావు ఏమన్నా టార్గెట్ చేశాడా కవితని? కుటుంబ సభ్యుల మధ్య పడడం లేదా?
అదే జరిగితే ఆ వ్యవహారాన్ని ఎప్పుడో సర్దుబాటు చేయాల్సిన కేసీఆర్ దాన్ని ఇక్కడి వరకు ఎందుకు తీసుకొస్తారు? ఒకవేళ అదంతా కుటుంబ సభ్యుల వ్యవహారం కాకుండా బయట వ్యక్తి ఎవరైనా దెయ్యంలా మారి కేసీఆర్ని చుట్టుకున్నాడా? కావాలని కవిత మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? లేదంటే కవితను పార్టీ నుంచి పంపించాలని ఎవరన్నా కంకణం కట్టుకున్నారా? ఎందుకు దయ్యాలు ఎవరనేది కూడా కవిత ప్రశ్నిస్తోంది. ముఖ్యంగా వాళ్ళు బయటకు రావాలని చెప్పి కూడా కోరుతోంది. అయితే ఇంటర్నల్గా ఈ విధంగా జరుగుతున్న రాజకీయాల మీద, ముఖ్యంగా పార్టీలో జరుగుతున్న వ్యవహారం మీద ఇవి చాలా పెద్ద కామెంట్స్గా చెప్పవచ్చు. కేసీఆర్ని చుట్టుకున్న దయ్యాల వల్ల పార్టీ నాశనం అవుతుందని. ఈ వ్యవహారం మీద బీఆర్ఎస్ పార్టీ ఎలా రెస్పాండ్ అవుతుంది? లేఖ విడుదలైన తర్వాత అనేక వార్తలు వచ్చాయి, కవిత బయటికి వెళ్ళబోతోంది, పార్టీ పెట్టబోతోంది అంటూ రకరకాల ఊహాగానాలు వచ్చాయి. కానీ ఈరోజు పార్టీ పెట్టే విషయాన్ని పక్కన పెట్టి పార్టీలో జరుగుతున్న విషయాన్ని మీడియా ముందు పెట్టింది కవిత. దీని మీద ఎవరు రెస్పాండ్ అవుతారు అంటే కేసీఆర్ అయితే సహజంగా ఇందులో బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి ఒకవేళ కేటీఆర్ రెస్పాండ్ అవుతారా, హరీష్ రావు మాట్లాడతారా, ఇంకెవరైనా ఈ వ్యవహారం గురించి మాట్లాడే సాహసం చేస్తారా చూడాలి. అలా కాకుండా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే పార్టీలో ఏదో జరుగుతుంది, కేసీఆర్ వంటి నాయకుడిని ఎవరో ప్రభావితం చేస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారనే సంకేతాలు బయటకు వెళ్తాయి. అలా జరిగితే పార్టీ కూడా అది చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో సర్దుబాటు చేయాలంటే ఎవరైనా రంగంలోకి దిగాలి. ఈ మొత్తం వ్యవహారం మీద కవితకు, అదేవిధంగా పార్టీలో ఎవరైతే కేసీఆర్ని తప్పుదోవ పట్టిస్తున్నారో వారికి ఒక సర్దుబాటు చేసే ప్రయత్నం చేయాలని ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. అలా కాకుండా మౌనంగా ఉంటే ఇది మరింతగా ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కవిత ఇక్కడితో ఆగేలా లేదు, తగ్గేలా లేదు, ఇంకా ఇది కంటిన్యూ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముందు ఆ కేటీఆర్, కేసీ హరీష్ రావు వీళ్ళు ఈ వ్యవహారంలో ఎలా జోక్యం చేసుకుంటారు, ఆ కేసీఆర్ని చుట్టుముట్టిన ఆ దెయ్యాలని ఎవరు కట్టడి చేస్తారనేది కూడా చూడాలి. ఈ విధంగా ఈ వ్యవహారంతో పాటు ప్రధానంగా ఈరోజు ఆసక్తికర అంశం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎక్కడ కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కానీ, అదేవిధంగా పార్టీ జెండాలతో కానీ ఎవరు ఈరోజు స్వాగతం పలకడానికి కవిత దగ్గరికి రాలేదు. ఎక్కడ కూడా గులాబీ కండువా మనకు ఎక్కడా కనిపించలేదు. ఎందుకు అలా జరిగింది? బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కింది స్థాయి నాయకులు కానీ ఎవరు కట్టడి చేశారు? ఒకవేళ కట్టడి చేస్తే ఎందుకు ఇంతలా కవితను దూరం పెడుతున్నారు అనేది కూడా అనేక ప్రశ్నలకు తావిస్తుంది. అమెరికా పర్యటన తర్వాత బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎవరన్నా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తే ఖచ్చితంగా అక్కడికి బీఆర్ఎస్ కేడర్ వెళ్తుంది, పార్టీ జెండాలతో కలకలాడుతుంది. కానీ ఈ రోజు శంషాబాద్లో సీన్ చూస్తే ఎక్కడ కూడా ఒక్క గులాబీ జెండా కనిపించలేదు. ఎందుకు అలా లేదు? ఇదంతా కూడా కేసీఆర్కి తెలిసే జరుగుతుందా? ఒకవేళ తెలిసే జరిగితే కేసీఆర్ సొంత కూతుర్ని ఎందుకు దూరం పెడుతున్నారనేది కూడా ఒక ప్రధాన ప్రశ్నగా మారింది. ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఈరోజు కవిత ఒక క్లారిటీ ఇస్తుంది.
పార్టీ నుంచి బయటకు వస్తుందో, కొత్త పార్టీ పెడుతుందో అనే విషయాల మీద మాట్లాడుతుంది, లేదంటే తనకి ఎవరైతే ఇంతలా ఇబ్బంది పెడుతున్నారో వారి పేర్లు చెప్తుందని చెప్పి అంతా అనుకున్నారు. కానీ ఈరోజు మాట్లాడిన మాటలు ఇంకా వివాదాన్ని మరి పెంచేలాగా కనిపించాయి. మరింతగా ముఖ్యంగా ఎవరైతే పార్టీలో ఈ విధంగా వ్యవహరిస్తున్నారో వారిని నేరుగా టార్గెట్ చేసింది కవిత. మరి దీనికి బీఆర్ఎస్ అధిష్టానం నుండి ఎలాంటి సమాధానం వస్తుంది, ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఇక్కడితో సర్దుబాటు చేస్తారా లేదంటే దీన్ని ఇంకా మరింతగా తెగేలాగా లాగుతారా అనేది కూడా చూడాలి.